Welcome to Saumith Media. స్టార్ కథానాయకుడు నాని ప్రస్తుతం వరుస సినిమాలను లైన్ లో పెడుతున్నారు. ఇప్పటికే హిట్ 3 సినిమాను విడుదలకు సిద్ధం చేసిన నాని తనకి దసరా లాంటి బ్లాక్ బ‌స్ట‌ర్‌ను అందించిన డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెలతో ది ప్యారడైజ్ అనే సినిమా చేయబోతున్నాడు. ఎస్ఎల్వి సినిమాస్ బ్యానర్ పై SuvakarCherukuri భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్న ఈ చిత్రానికి స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ రవిచందర్ సంగీతం అందిస్తున్నారు. ప్రస్తుతం షూటింగ్ శరవేగంగా జరుపుకుంటున్న ఈ సినిమా సమ్మర్ కానుకగా ప్రేక్షకుల ముందుకు రానున్నట్లు సమాచారం. ఇదిలా ఉంటే ఈ మూవీని 8 భాషల్లో విడుదల చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ మూవీ అనౌన్స్మెంట్ టీజర్ ని మార్చి 3న విడుదల చేయడానికి ప్లాన్ చేస్తుండగా ఈ టీజర్ 8 భాషల్లో తెలుగు, హిందీ, తమిళం, మలయాళం, బెంగాలీ, కన్నడ, ఇంగ్లీష్, స్పానిష్ విడుదల కాబోతున్నట్లు తెలుస్తుంది. కాగా దీనిపై అధికారిక ప్రకటన మార్చి 3నే ఇవ్వబోతున్నట్లు సమాచారం.